నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
గోదా రంగనాథుల కళ్యాణంలో ఎమ్మెల్యే నాయిని. హన్మకొండ జిల్లా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని పదవ డివిజన్ కాపువాడలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణంలో జరుగుతున్న శ్రీ గోదాదేవి రంగనాథుల కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు తొలుత ఆలయంలో వెళ్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. గోదాదేవి రంగనాథ స్వామి వారి చల్లని చూపులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఆలయ అభివృద్ధికి కావలసిన నిధుల్ని అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, డివిజన్ అధ్యక్షులు శోభనబోయిన కుమార్ యాదవ్, నాయకులు మాడిశెట్టి సతీష్, పల్లం రమేష్, మాడిశెట్టి రాజు, విన్నకోట సుబ్రహ్మణ్యం, మనోజ్, భిక్షపతి, రాజు, బక్కి రాజు, సదానందం, భక్తులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం.